తగిన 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 2 4 తగిన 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 6 8. ఆ పాట విలువ తెలుసా నీకు? ఈ రోజు వాల్యూ తెలుసా? చంద్రమోహన్ రాజ్యలక్ష్మి మధ్య romance. Where is the romance? I want romance. Yes. నేనేమంటానంటే ఆకలేసిన వాడు అమ్మ అని ఒక రకంగా అంటాడు, ఎదురు దెబ్బ తగిలిన వాడు అమ్మ అని ఒక రకంగా అంటాడు. ఒక్కొక్క అనుభూతికి ఒక్కొక్క నిర్దిష్టమైన శృతి ఉంటుంది, నాదం ఉంటుంది, స్వరం ఉంటుంది. నీ వస్త్రాలంకరణ మీద పెట్టిన శ్రద్ధలో సగం స్వరాలంకరణ మీద పెడితే బాగుంటుంది అంటున్నాను. I'm telling that. ఒక్కోసారి తెలుగు సినిమా సంగీతం చచ్చిపోతుందేమో భయం వేస్తుంది. మీ అజాగ్రత్తతో పొగరుతో మ్యూజిక్ డైరెక్టర్స్ క్రియేటివిటీని కిల్ చేయకండి. దయచేసి బ్రేక్ ఇవ్వాలనుకునే మాలాంటి డైరెక్టర్స్ డిసప్పాయింట్ చేయకండి. Don't disappoint us. Understand? మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
గెస్ట్ హౌస్.
కనీసం ఫైనాన్స్ లో నేను డెడికేషన్ చూపించు. బ్రేక్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. All the best.
అదేంటండి అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
కాలేజ్ అని డిసప్పాయింట్ అయ్యావా?
సర్లేండి, ఎమోషన్లు ఎక్కువ మాట్లాడారు, జాగ్రత్త.
రియాక్షన్ చూడు ఎలా ఉంటుంది. ఆ తడిక తడిక తడిక, ఆ తడిక తడిక తడిక, నువ్వు తెరిచినావే దిల్కి చిలక. ఆ తడిక తడిక తడిక, ఆ తడిక తడిక తడిక.
నమస్కారం సార్,
ఏ ఎవరు మీరు?
మీ ఫ్యాన్స్ అండి.
ఫ్యాన్సా?
Khairatabad Jayasurya youth association
ఇది ఎప్పుడు పెట్టారు?
జస్ట్ ఇప్పుడే పెట్టాం సార్.
మొన్న ఇలాగే ఒక బ్యాచ్ వచ్చి స్క్రీన్ మీద మీ పేరు పడగానే ఎల్లు పుల్లు చల్లుతామని చెప్పి 25,000 పట్టుకెళ్లారు. కనీసం చప్పట్లు కూడా కొట్లా.
మేము ఆ టైప్ కాదు సార్, వాళ్ళు తీసుకుని కూడా కొట్టలేదు, మేమేం తీసుకోకుండానే కొడతాం.
మరి ఏ టైపో? అలా అయితే హ్యాపీనే. నా కూర్చో.
Thank you sir.
ఇంతకేం పని మీద వచ్చారు?
చెప్తాను ఉండండి. మీ బర్త్డే వస్తుంది కదా సార్, రక్తదానం ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్లాన్ చేసాం.
అన్నదానం చేస్తారా? వెరీ గుడ్. నా బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడు ఉంటాయి.
బ్లెస్సింగ్స్ కాదు సార్, బ్లడ్ కావాలి.
ఎవరిది?
మీదే.
What nonsense you are talking?
చెప్తాను సార్. ఏయ్ తలుపులేసేయండి.
రే ఆడవరేసారా?
రాష్ట్రం మొత్తం మీ రక్తం పంచేయాలని ఫిక్స్ అయిపోయాం సార్.
నా రక్తం పంచడానికి నువ్వెవడవా?
పక్కా ట్యూన్లు దొబ్బేయడానికి.
Watchman, call the police. కొడతారేంటి? ఎందుకు కొడతారు సార్? అరే అడిగితే కొడతారేంటి?
అర్థమైందా? క్వశ్చన్ అయితే ఆన్సర్ ఎలా ఉంటది? అంచేత అన్ని మూసుకుని చెప్పింది చేయి.
ఏం చేయాలి సార్?
ట్యూన్ చేయాలి, దానికి లిరిక్ రాసి పాట పాడి మమ్మల్ని ఇంప్రెస్ చేయాలి.
అలాగే. అరే B22. తాగాలి తెలుగు గాలి, తాగాలి తాగి తెగ తూగాలి, తోటమాలి కపాలి అనాలి తలే పగిలి.
నీ ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని మోసం చేసిన నన్ను కూడా మోసం చేద్దాం అనుకుంటున్నావు ఏంట్రా?
నేనేం చేశాను సార్?
కంగారు ఎందుకురా, చెప్తాను కదా. ఏయ్ దీని ఒరిజినల్ బాండ్రా.
అర్థమైందా ఎందుకు కొట్టాను?
అర్థమైంది సార్.
ఏం అర్థమైంది?
మీరు నా నుంచి కొత్తదనం కోరుకుంటున్నారు.
మరి కానీ
మీకు ఇంత మ్యూజిక్ టచ్ ఉందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.
ఎదవటీట్లీలు ఆడకు, సొంత పాట పాడు.
బై గాడ్స్ గ్రేస్ ఇంతవరకు నాకు సొంత ట్యూన్ చేయాల్సిన అవసరం రాలేదు సార్.
ఇప్పుడు చేయరా.
సడన్ గా రాదు సార్.
ఏంట్రా గారం గుడి?
అస్తమానం కొట్టకండి సార్. సార్, నేను మ్యూజిక్ డైరెక్టర్ అవ్వకముందు ఒక బ్యూటిఫుల్ ట్యూన్ కట్టాను సార్. అది ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదు సార్.
ఎవరు తీసుకోలేదు.
ఇప్పుడు దాన్ని మీకు అంకితం చేస్తాను సార్.
చేసుకోరా.
వద్దంటే ఏం లాడపోతాను అంటడే, పోరగాడి గుండు ఆడకి ఇస్తానంటడే, రంగ పొంగ ఎక్కడిగా మూట ముల్ల పైలమే, కరీంనగర్ జిల్లా చేర చూస్తానంటవే, టాటా పైలమే అవ్వా, గూటా పైలమే అవ్వా, మాటా పైలమే అవ్వా, జపా పైలమే అవ్వా, మాటా పైలమే.
జయసూర్య,
ఏమైంది సార్?
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి? పాట ఉన్నదే నంబరు.
ఆ పాట చెప్పాలి నంబర్
తగిన తగిన తగదిమి తగదిమి.
24 6 8.
ఒక్కోసారి తెలుగు సినిమా సంగీతం చచ్చిపోతుందేమో అని భయం వేసేస్తుంది. మా ఫ్యాన్స్ మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, కానీ మీరు ఇక్కడే ఉంటారు. అక్కడికి రారు.
Sir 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 అర్థమైంది సార్. మీరు నా ఫ్యాన్స్ కాదు సార్, ఆవిడ ఫ్యాన్స్.
నువ్వు చాలా షార్ప్ రా, అందుకే అంత లేట్గా క్యాచ్ చేసావు.
Thank you sir.
Issue అర్థమైందా?
అర్థమైంది సార్.
ఆ అమ్మాయిని రేపు ఫైనల్స్లో
మొత్తం చెప్పక్కర్లేదు సార్, బ్యాలెన్స్ బుల్లితెర మీద చూడండి.
వెరీ గుడ్, పైకి వస్తావు.
పైకి పోకుండా ఉంటే చాలు సార్.
అది నీ బిహేవియర్ మీద బేస్ అయి ఉంటుంది.
ఇంత రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.
కాటమరాయుడా కదిరి నరసింహుడా.